అందరికీ శుభోదయం, శ్రీమాత్రేనమండి. అందరికీ హ్యాపీ క్రిస్మస్ డే అండి. ఈరోజు గురువారం పారాయణ అయిపోయింది అనమాట. బొప్పాయికాయ నైవేద్యం పెట్టాను, పారాయణ చేసేసుకుని. ఈ ఈ ఇనప బాండి, ఈ దేవుని నైవేద్యం గిన్నె ఎక్కడి నుంచి వచ్చాయి నాకు? తరతరాల నుంచి వచ్చాయా? ఆస్తులు ఇవేనా మావి? మా రెండు మా ఆస్తులు ఇవే. ఏదైనా జ్ఞాపకాలని జ్ఞాపకాలని మర్చిపోవటం చాలా కష్టమండి. కొన్ని జ్ఞాపకాలు మనసులో అలానే ఉండిపోతాయి. నాకు బాగా గుర్తు, తమ్మికాయలోని తమ్మి తీగ ఉండేదండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విజయవాడలో ఒక్కసారి నేను తమ్మికాయలనైతే చూశానండి. తమ్మికాయల కూర మా అమ్మగారు కుంపట్లో చేసేవాళ్ళనమాట, ఈ బాండీలో చేసేవాళ్ళు అనమాట నా కోసం. నేను ట్యూషన్ నుంచి వచ్చేసరికి నాకు చక్కగా వండి పెట్టేవాళ్ళు. స్కూల్లో బాక్స్ కూడా ఈ బాండీలో వేసేవాళ్ళు అనమాట. ఇది మహా మహా నైవేద్యానికి వాడేవాళ్ళు అనమాట. దేవుడి దగ్గర పప్పు, పాయసానికి, వా చక్కెర పొంగలికి వాడేవాళ్ళు అనమాట. ఇవి అలా జ్ఞాపకాలుగా ఉండిపోవటం నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఏమంటారు? మీ ఇంట్లో కూడా అమ్మమ్మలు, నాయనమ్మలు తరతరాల నాటి వాడిన వస్తువులు ఉంచారా? ఉంచితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదములు. Thank you so much అండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికం, గార్డెనింగ్, కుకింగ్ అండి, వెజ్ కుకింగ్ అనమాట. ఓకేనా గైస్, బాయ్. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆన్లైన్లో మా వారు బుక్ చేశారండి హీటర్ అనమాట. చక్కగా పనిచేస్తుంది, బాగుంది. మా అమ్మగారికి తొంభై ఎనిమిది ఏళ్ళు. సో హీటర్ అయితే తెప్పించి పెట్టామన్నమాట. మాకు చలి బాగా ఎక్కువగా ఉంది. ఆ హీటర్ వీడియో కూడా నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. దానికి ఎవరైనా కావాలి అనుకుంటే లింక్ నేను వీడియో కింద లింక్ ఇస్తాను అనమాట. ఇదేనండి, కరెంటుతో హీట్ అవుతుంది అనమాట. తలుపులన్నీ మూసేసి పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే కనుక వాళ్ళకి చలి ఎక్కువైతుందంటే ఈ హీటర్ తెప్పియటమేనండి. ఆన్ ఆఫ్ అనమాట. ఆఫ్ కరెంటుతోనే పనిచేస్తుంది ఇది. దీని గురించి డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. చాలా ఇప్పుడు పెట్టి ఒక పది నిమిషాలు అయింది. రూమ్ అంతా కూడా వేడైపోయింది అనమాట. రూమ్ మొత్తం కూడా వేడైపోయింది. రూమ్ మొత్తం కూడా వేడైపోయింది.
అయితే వచ్చారండి. దానికి ఎదురుగా అయితే కూర్చోబెట్టానమాట. ఇక చక్కగా టూ అవర్స్ అయితే రూమ్ అంతా వేడిగా ఉంటుంది, తర్వాత బంద్ చేసుకోవచ్చు. అయినా పెట్టిన టెన్ మినిట్స్కే చక్కగా వే రూమ్ అంతా వేడిగా అయిపోయిందండి. చాలా బాగుంది. పెద్దవాళ్ళకి పసిపిల్లలకి ఇలాంటివి ఈ చలికాలంలో ఏర్పాటు చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట.
హైదరాబాద్లో పత్రిక జరుగుతుంది.
స్నానం చేసి వచ్చి హీటర్ దగ్గర కూర్చున్నారండి. ఇంకా వెళ్ళి జపం చేసుకుంటారనమాట. పూజ చేసుకుంటానికైతే ఎండలోకి వెళ్తున్నారు. అండి మా అమ్మగారు కుంపట్లో కిష్టారంలో కుంపట్లో కూర తాలింపులకి వాటికి వాడేవారండి ఇనపది. ఇప్పటి వరకు చిలుం పట్టంగా నేనైతే చూడలేదన్నమాట. చాలా బాగుంటుంది ఇది. కుంపట్లో పప్పు వండేవాళ్ళండి మా అమ్మగారు. ఈ తీపి జ్ఞాపకాలు అనేది ఎంత మధురంగా ఉంటాయో కదా. ఇవి ఈ రెండు నేను అసలు మార్చకుండా ఉంచుకున్నానండి. ఎందుకంటే పాత జ్ఞాపకాలని అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. మా అమ్మగారి కోసం ఉప్పు కారం తక్కువ వేసి బెండకాయ కూర చేస్తున్నానండి. దీంట్లో అన్నం వండేస్తానమాట. కిష్టారంలో కుంపట్లో చక్కగా పప్పు వండేవాళ్ళు అనమాట. దేవుడికి నైవేద్యానికి ఎక్కువ ఈ గిన్నె వాడేవాళ్ళు. సో దాన్ని ఇప్పుడు కూడా నేను రెండు గిన్నెలు అయితే పెట్టుకున్నానండి. దేవుడి నైవేద్యానికి ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇది చిన్న చిన్న తాలింపులకి ఒక్కరికి కూర చేయాలన్నా ఇందుట్లో చేస్తూ ఉంటానన్నమాట. నాకైతే స్వీట్ మెమరబుల్ అంత గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి. అమ్మ వాడిన వంట పాత్రలు నేను కూడా వాడుతున్నాను. మార్చుకుంటే కొన్ని జ్ఞాపకాలు పోతాయండి. ఏదో చిన్నగా హమ్మిచ్చాను, ఎలా ఉందో చెప్పండి. ఈ గిన్నెలు తాత కాలం నాటివి. మా అమ్మగారు మా అమ్మమ్మ గారు వాడారా? అక్కడి నుంచి నా దగ్గరికి వచ్చాయా? ఈ ఇనప బాండి, ఈ దేవుని నైవేద్యం గిన్నె ఎక్కడి నుంచి వచ్చాయి నాకు? తరతరాల నుంచి వచ్చాయా? ఆస్తులు ఇవేనా మావి? మా రెండు మా ఆస్తులు ఇవే. పిల్లలకి చూడండి కూర్చొని ఆడుతున్నారు పిల్లలు. ఏం ఆడుతున్నారా? ఫోన్లు చూస్తున్నారు వీళ్ళు, ఆడుకోవటం లేదు. ఫోన్లో గేమ్స్ ఆడుతున్నారా?
ఇప్పుడు వరకు ఆడే వచ్చింది కబడ్డీ.
ఏం ఆడారు?
కబడ్డీ కబడ్డీ వాలీబాల్ అంతే.
ఆడారు ఇంకా ఈ బాబుకైతే పెళ్లి చూపులండి, సిగ్గుపడుతున్నాడు చూడండి. ఇంకా ఇంకేం ఆడుతున్నారా? గోళీలాట ఆడట్లే?
గోళీలాట ఆడ.
ఏ
ఇందాక కబడ్డీ అయినా వాలీబాల్ ఆడొచ్చు అంతే.
ఏం చదువుతున్నారు మీరందరూ? ఏంటిది ఫ్యాన్ అనుకుంటున్నారా? కాదండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా షార్ట్ వీడియో ఏంటి లాంగ్ వీడియో చూసేసేయండి.
హీటర్ పేరు అదండి. అమెజాన్లో బుక్ చేశారండి. అమెజాన్లో బుక్ చేశారండి. మీకు దీని గురించి కావాలి అనుకుంటే నేను లింక్ అయితే పెడతానండి వీడియో కింద. ఇది కంపెనీ అనమాట, శాన్సూ శాన్సూ అంతేనా? ఇది కరెంటుతోనే రూమ్ అంతా ఒక పది నిమిషాలు అయిందండి, రూమ్ అంతా కూడా వేడైపోయింది అనమాట. రూమ్ అంతా కూడా చక్కగా వేడైపోయింది. చాలా బాగుందన్నమాట ఈ ప్రొడక్ట్ అయితే. పెద్దవాళ్ళు, పసిపిల్లలు ఎవరైనా ఉంటే ఈ చలికి తట్టుకోలేకపోతే మాత్రం ఇలాంటి హీటర్ని అయితే తీసుకోండి.